అరుదైన శస్త్రచికిత్సలు చేసి ఎంతో మంది రోగులకు స్వస్థత చేకూర్చిన దుబ్బాక 100 పడకల ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ మరో అరుదైన ఆపరేషన్ చేసి ఓ మహిళను బాధ నుండి విముక్తి చేశారు. దుబ్బాక మండలం హబ్సీపూర్ గ్రామానికి చెందిన మహిళ గత కొద్ది రోజులుగా కడుపు నొప్పితో బాధపడుతూ దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం వచ్చిందన్నారు. ఆమెను పరీక్షించి శస్త్రచికిత్స ద్వారా కేజీ గాల్ బ్లాడర్తో పాటు మల్టిపుల్ స్టోన్స్ తొలగించడం జరిగిందని తెలిపారు. మహిళ ప్రస్తుతం ఆసుపత్రిలో ఆరోగ్యంగా ఉందన్నారు. గ్రామీణ ప్రాంత ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రిలోకి వెళ్లి ఆర్థిక ఇబ్బందులకు గురికావద్దని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య చికిత్సలు అందించేందుకు అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచిందన్నారు. గతంలో ఇలాంటి అరుదైన ఆపరేషన్లు ఎన్నో చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ దుబ్బాక ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో ఆసుపత్రి వైద్యులు doctor Raghu, doctor Aruna, doctor Alekhya Naidu, anaesthesia doctor Raghavendra, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.